Welcome to Sundar Toon Stories.
అనగనగా ఆళ్లగడ్డ అనే గ్రామంలో సుధాకర్ అనే వ్యక్తి ఉండేవాడు. ఒకరోజు ఉదయాన్నే సుధాకర్ తన పరికరాలు తీసుకొని పనికోసం బయలుదేరాడు.
ఎంతకాలం ఇలాగే ఉండాలి? ప్రతిరోజు ఉదయం ఆశతో వెళ్తూ సాయంకాలం నిరాశతో తిరిగొస్తున్నావు. గ్రామంలో మన పరిస్థితి చాలా దిగజారిపోయిందని నీకు అనిపించడం లేదా?
ఏం చేయమంటావు మాధవి? నా తలరాతే సరిగ్గా లేదు. మరి నేనేం చేయగలను? అంతా బాగుంది అనుకునేలోపు ఏదో ఒక సమస్య వస్తుంది. ఇంతకు ముందు కొంత డబ్బు పోగు చేస్తే నీ ఆరోగ్యం బాగోలేక మొత్తం ఖర్చు అయిపోయింది. తర్వాత సూర్యకాలికి దెబ్బ తగిలింది. అది నయం చేయడానికే ఉన్నదంతా ఖర్చు అయిపోయింది.
అప్పుడే సూరి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చాడు. అతడి పసికళ్లలో ఆకలి ఉంది.
నాన్నా, చాలా రోజుల నుండి నాకు ఇష్టమైన ఆహారం తినాలని ఉంది. పక్కింట్లో లాగా రకరకాలుగా వంటకాలు మన ఇంట్లో ఎందుకు చెయ్యరు?
సుధాకర్ బాధను గొంతులోనే దిగమింగుకుని సూరితో ఇలా అన్నాడు.
బాధపడకు సూరి, మనకి కూడా మంచి రోజులు వస్తాయి. అప్పుడు అందరికంటే మంచి భోజనం చేస్తాం. ఇంకా నీకు ఇష్టమైనవన్నీ తినొచ్చు.
కానీ ఒక మాట చెప్పన నాన్నా, పక్కింటి పెద్దమ్మ చేసే వంట వాసనకి నాకు వెళ్ళి తినాలనిపిస్తుంది. ఒకరోజు వెళ్ళాను. కానీ వాళ్ళు నన్ను చూడగానే వంటలన్నీ దాచిపెట్టి ఇక్కడి నుండి వెళ్ళిపో అని అరిచారు. నేను వెనక్కి వచ్చేశాను.
అది విని మాధవికి తన మనసును పిండేసినట్లు అనిపించింది. కన్నీళ్లు ఆగలేదు. సుధాకర్ ఏమీ అనకుండా మౌనంగా తన పరికరాలు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సుధాకర్ తన పనిని మొదలుపెట్టాడు. కాని ముందులాగా అతని చేతిలో సారం లేదు.
ఓ దేవుడా, ఏంటి ఈ పరీక్షలు? ఈ రోజుల్లో దుకాణానికి ఎవరూ రావట్లేదు. పైగా ఇంటి పరిస్థితి చూస్తే అలా ఉంది.
అదే సమయంలో గ్రామ పెద్దమనిషి అక్కడికి వచ్చాడు.
సుధాకర్, ఏమైంది? ముందులాగా నీ చేతిలో బలం కనిపించడం లేదు. ఎందుకంత విచారంగా ఉన్నావు?
హా అయ్యగారు, మీకంతా తెలుసు. అయినా మళ్ళీ అడుగుతున్నారు. మా కుటుంబం ఆర్థికంగా చాలా సమస్యల్లో ఉంది. బాగా కష్టపడుతున్నాను. అయినా కానీ నా తలరాత మారట్లేదు.
గ్రామ పెద్ద మౌనంగా ఉండిపోయాడు. అదే సమయంలో మల్లన్న అనే గ్రామస్తుడు అక్కడికి చేరుకున్నాడు. మల్లన్న ఎదుటివారి కష్టాలను చూసి హేళన చేసే వ్యక్తి.
అయ్యగారు, నాకు తెలిసి ఈ సుధాకర్ను ఊరి నుంచి వెలివెయ్యాలి. ఇతని దరిద్రం మన ఊరంతా పాకుతుంది. కొందరి పుట్టుక ఊరి మొత్తాన్ని నాశనం చెయ్యగలదు అని పెద్దలు చెబుతుంటారు కదా. <laughs>
వరే మల్లన్న, నువ్వు కూడానా? వదిలే ఇతన్ని, ఇక్కడి నుండి పద, వెళ్ళిపోదాం.
మల్లన్న మరియు గ్రామ పెద్ద సుధాకర్ను చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. సుధాకర్ అక్కడే కూర్చొని బాధతో ఆకాశం వైపు చూస్తూ ఇలా అనుకున్నాడు.
దేవుడా, నేను ఎవరికైనా చెడు చేశానా? ఎప్పుడూ దొంగతనం కానీ ద్రోహం కానీ ఎవరికీ చేయలేదు. కానీ ఈ కష్టాలు నాకే ఎందుకు? నా ఆశలు నిరాశలయ్యాయి. నాకు ఏ దారి కనిపించడం లేదు. ఈ కష్టాలు ఎప్పుడు దూరమవుతాయి? నేను ఈరోజు కూడా ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తున్నాను. మాధవి ఎన్నో ఆశలతో ఎదురు చూస్తూ ఉంటది. నాకు ఇంటికి వెళ్ళడానికి కూడా మనసు రావడం లేదు. నేనేం చేయను? నా కొడుకు ఆకలితో ఉంటాడు.
సాయంత్రం సుధాకర్ నీరసంగా ఇంటికి చేరుతాడు. అతడి ముఖం దుఃఖంతో నిండి ఉంది. ఎప్పుడైతే ఇంట్లో అడుగుపెట్టాడో మాధవి సుధాకర్ను చూసి ఆశ్చర్యంగా ఇలా అడిగింది.
అరే ఏమైందండి? ఈరోజు ఎందుకు ఇంత నీరసంగా ఉన్నారు? ఏమైందో చెప్పండి.
దీనమైన ముఖంతో మాధవిని చూస్తూ సుధాకర్ ఇలా అన్నాడు.
ఇప్పుడు ఊరి వారంతా నా పరిస్థితి చూసి నన్ను ఎగతాళి చేస్తున్నారు. దుకాణం దగ్గరికి ఒక్కరు కూడా రావడం లేదు. పైగా గ్రామ పెద్ద మరియు మల్లన్న నన్ను చూసి నవ్వుకుంటూ వెళ్ళారు. నేను మీకోసం తినడానికి కూడా ఏమీ తీసుకురాలేకపోయాను.
మాధవి మౌనంగా ఉండిపోయింది. కన్నీళ్లతో కళ్ళు నిండిపోయాయి.
ఇందులో నా తప్పు కూడా ఉంది. మీ కష్టాన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను. మీరు బాధపడకండి. మనకి అంతా మంచే జరుగుతుంది.
సుధాకర్ ఏమీ మాట్లాడకుండా పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం మాధవి సుధాకర్తో ఇలా అంది.
దుకాణానికి వెళ్ళి తినడానికి ఏమైనా అప్పుగా తీసుకొని రండి.
లేదు మాధవి, నేను నిన్న కూడా వెళ్ళాను. అప్పు ఇవ్వడం లేదు. ఉన్న అప్పును తీర్చమంటున్నారు. నాకు ఆ దుకాణం దగ్గరికి వెళ్ళడానికే సిగ్గుగా ఉంది. నాకు తెలిసి మన కష్టాలు గట్టెక్కేలా లేవు. ఇలాగే ఉంటే మనం ఊరు వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ముందే నేను ఇద్దరి దగ్గర అప్పు తీసుకున్నాను. ఇంకా వేరే వారి దగ్గర అప్పు అడిగే ధైర్యం నాకు లేదు. అందరికీ తెలుసు అప్పు తీసుకున్నా తిరిగి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నానని.
అది కూడా నిజమే. ఆ భగవంతుడు ఎందుకు మనల్ని ఇలా శిక్షిస్తున్నాడో అర్థం కావడం లేదు. కేవలం మన తలరాతలు మారుతాయని నమ్మకం పెట్టుకోవడం తప్ప ఇంకేం చేసేది లేదు.
ఈ మాటలు నువ్వు 10 సంవత్సరాల నుండి చెప్తూనే ఉన్నావు. ఇప్పటి వరకు అలాంటి రోజు రానేలేదు.
సుధాకర్ మౌనంగా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు. నేరుగా అడవివైపు నడక సాగించాడు. అతని గుండె బరువెక్కింది. నోటి నుండి మాట రావడం లేదు. మనస్సులో ఒకే ప్రశ్న మెదులుతుంది. ఇలాగే జీవితాంతం ఉండాలా? ఈ బాధ నుండి శాశ్వతంగా తప్పించుకోవాలని ఉంది. ఇలా ఆలోచిస్తూ ఊరి చివరికి చేరుకున్నాడు. అంతలో గ్రామ పెద్ద ఎదురయ్యాడు.
అరే సుధాకర్, ఈరోజు దుకాణం తెరువలేదా? నేరుగా అడవి వైపు వెళ్తున్నావు, ఏమైంది?
సుధాకర్ మౌనంగా ఉండిపోయాడు. అతని దగ్గర గ్రామపెద్ద అడిగిన ప్రశ్నకు సమాధానం లేదు.
మంచిది. కనీసం అడవిలో అయిన నిన్ను హేళన చేసేవాళ్లు ఉండరు.
గ్రామ పెద్ద వెళ్ళిపోయాడు. సుధాకర్ ఆలోచిస్తూ అడవి మధ్యలోకి చేరుకున్నాడు. అతడు అలసిపోయాడు. అక్కడ ఒక పెద్ద వృక్షం కింద కూర్చున్నాడు. ఆకాశం వైపు చూస్తూ ఇలా అనుకున్నాడు.
నేను పురుషుడిని కదా, అందుకే ఎవరి ముందు ఏడవలేను. ఒకవేళ మాధవి, సూరి నన్ను చూస్తే వారు తట్టుకోలేరు. అందుకే అడవికి రావాల్సి వచ్చింది. దేవుడా, ఇంకెన్ని పరీక్షలు పెడతావు?
సుధాకర్ దీనంగా ఆకాశం వైపు చూస్తూ తనలో తాను మాట్లాడుతుండగా అతడికి ఎవరివో అరుపులు వినిపించాయి.
ఎవరైనా ఉన్నారా? దయచేసి కాపాడండి, సహాయం చేయండి.
సుధాకర్ లేచి అటూ ఇటూ చూశాడు. అకస్మాత్తుగా అతని చూపు ఒక సాధువు పైపడింది. అతడు నేలపై పడిపోయి ఉన్నాడు. సుధాకర్ వెంటనే ఆ సాధువు దగ్గరికి వెళ్ళాడు.
స్వామీజీ, మీకేమైంది? ఎందుకిలా పడి ఉన్నారు? నాయనా, నేను రాజ్యం వైపు వెళ్తుండగా నా కాలికి దెబ్బ తగిలింది. ఈ దట్టమైన అడవిలో నాకు సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రావట్లేదు. చాలా రోజుల నుండి నేను ఇలాగే పడి ఉన్నాను. నాకు చాలా దాహంగా ఉంది.
సుధాకర్ కంగారుపడి నీటికోసం అటూ ఇటూ చూశాడు. కాని చుట్టుపక్కల ఎక్కడా నీరు కనపడలేదు.
స్వామీజీ, ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడా చెరువు ఉన్నట్లు అనిపించడం లేదు. ఒకవేళ మీకు నీరు ఎక్కడ దొరుకుతుందో తెలిస్తే చెప్పండి, నేను తీసుకొని వస్తాను. ఇక్కడ నుండి దాదాపు 2 మైళ్ళ దూరంలో ఒక చెరువు ఉంది. నీవు నా కోసం అక్కడ నుండి నీళ్లు తీసుకొని రా నాయనా.
అని చెప్పి సాధువు తన చేతిలో ఉన్న కమండలాన్ని సుధాకర్ చేతికి ఇచ్చాడు. అప్పటికే అలసిపోయిన సుధాకర్ ఆలస్యం చెయ్యకుండా చెరువు ఉండేది దిశవైపు నడక సాగించాడు. కొద్దిసేపట్లోనే చెరువు దగ్గరికి చేరుకున్నాడు.
కమండలంలో నీటిని నింపడానికి చెరువులో ముంచబోతుండగా ఆకస్మాత్తుగా చెరువులో నుండి ఒక భయంకరమైన రాక్షసి బయటికి వచ్చింది. ఆ దృశ్యం చూసి సుధాకర్ చాలా కంగారుపడ్డాడు.
చెరువులో నీరు తీసుకోవడానికి ఎంత ధైర్యం? ఈ చెరువు నాది. నా అనుమతి లేకుండా చెరువులో నుంచి నీరు తీసుకోకూడదని నీకు తెలియదా?
చూడు, నిజంగా నాకు ఈ చెరువు నీది అని తెలియదు. నన్ను క్షమించు. నేను ఏ తప్పు చేయలేదు.
నీకు ఈ చెరువు నీరు కావాలంటే నేను అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పు. ఒకవేళ జవాబు చెప్పలేకపోతే ఈ చెరువులో ముంచి నిన్ను చంపేస్తాను. నీకు ఇంకో అవకాశం ఇస్తున్నా. ఈ నీటిని తీసుకోకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ప్రాణాలతో బయటపడతావు.
సరే, నేను దీనికి అంగీకరిస్తున్నాను. నేను ఇక్కడి నుండి నీటిని తీసుకోకుండా వెళ్ళను. నేను ఒక సన్యాసికి నీరు తీసుకొని వస్తానని మాట ఇచ్చాను. ఆ మాట నేను తప్పలేను.
అయితే నా ప్రశ్న విను. తిరిగే దీపము, గాలికి వానకి ఆగని దీపము, చమురు లేని దీపము, పిట్టల దీపము ఏమిటది?
సుధాకర్ కొద్ది క్షణాలు ఆలోచించసాగాడు. మదిలో ఎన్నో ఆలోచనలు మెదులుతున్నాయి. కాని అతని ముఖంలో నేను చెప్పగలను అనే ఒక నమ్మకం ఉంది. అంతలో అతని మెదడులో ఒక సమాధానం తట్టింది.
ఆ, నాకు ఈ ప్రశ్నకి జవాబు తెలుసు. అది మినుగురు పురుగే కదా. మినుగురు పురుగు తిరుగుతుంది. వాటి యొక్క ప్రకాశం గాలికి వానకి ఆగదు. చమురు కూడా అవసరం లేదు.
సుధాకర్ సమాధానం విని రాక్షసి ఆశ్చర్యంతో మౌనంగా ఉండిపోయింది. కాని ఉన్నట్టుండి గట్టిగా నవ్వసాగింది. ఆ నవ్వు ఎలా ఉందంటే కోపం, ఆశ్చర్యం, కొద్దిగా ఆనందం కలగలిసి ఉంది.
నా ప్రశ్నకి సమాధానం చెప్పిన మొదటి వ్యక్తివి నువ్వే. నీకు కావాల్సినంత నీరు తీసుకొని వెళ్ళు. ఈ రోజు నిన్ను కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
సుధాకర్ ఆనందంతో కమండలంలో చల్లటి మరియు స్వచ్ఛమైన నీటిని నింపుకొని రాక్షసికి కృతజ్ఞతలు చెప్పి వేగంగా సాధువు దగ్గరికి నడక సాగించాడు. నడకలో వేగం, కాని మనస్సులో శాంతి. నేరుగా సాధువు ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు.
తీసుకోండి స్వామీజీ, నేను మీకోసం నీరు తీసుకొని వచ్చాను.
సాధువు నీటిని తాగి సుధాకర్ వైపు దీర్ఘంగా చూశాడు. సుధాకర్ ముఖంలో ఏదో సాధించిన భావం స్పష్టంగా కనిపిస్తుంది.
నాయనా, నువ్వు నిజంగా ఆ చెరువు నుంచే నీరు తీసుకొచ్చావా? అవును స్వామీజీ, మీరు చెప్పిన చెరువు నుంచే నీరుని తీసుకొని వచ్చాను.
నువ్వు నీరు తీసుకురాలేవు అని నాకు అనిపించింది. ఎందుకంటే ఆ చెరువులో ఒక భయంకరమైన రాక్షసి నివసిస్తుంది. అది నాకు తెలుసు. ఎవరైనా ఈ అడవిలోకి వస్తే నేను ఇలాగే పరీక్షిస్తాను. దాదాపు అందరూ ఆ రాక్షసిని చూసి భయంతో పారిపోతారు. కానీ నువ్వు ఆ రాక్షసికి సమాధానం చెప్పి నా కోసం నీరు తీసుకువచ్చావు.
అని చెప్పి సాధువు ఏదో మంత్రం చదవసాగాడు. అంతలో పక్కనే ఒక అందమైన లేడీ ప్రత్యక్షమైంది.
నువ్వు నాకు సహాయం చేశావు. అందుకే నేను ఇది నీకు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాను. స్వామీజీ, ఇది చూసి మీరు మామూలు సాధువు కాదు అని నాకు అర్థమైంది. కానీ నేను ఈ లేడీని తీసుకొని ఏమి చేసుకోగలను? దీన్ని ఇంటికి తీసుకొని వెళ్ళు. నీ కూతురులాగా పెంచు. గుర్తుపెట్టుకో, ఈ లేడీ నీ తలరాతను మారుస్తుంది. నాకు తెలుసు, నువ్వు నీ తలరాతను తలుచుకొని చాలా కృంగిపోతున్నావు. కానీ నీ మనసులో ఎలాంటి చెడు ఉద్దేశమూ లేదు. నీది కష్టపడే తత్వము. నీకు ఎలాంటి ఆశ లేదు. నువ్వు ఎదుటివారికి సహాయం చేయగల మంచి మనసున్న మనిషివి.
అని చెప్పి సాధువు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. సుధాకర్ ఆ లేడిని తీసుకుని జాగ్రత్తగా తన ఇంటికి బయల్దేరాడు. సాధువు చెప్పిన మాటలు మరియు ఆ లేడీ యొక్క ప్రకాశం చూసి సుధాకర్కి తన తలరాత మారుతుందనే ఒక చిన్న ఆశ చిగురించింది.
ఏమండి, ఈ అందమైన లేడీ మీకు ఎక్కడ దొరికింది?
సుధాకర్ జరిగినదంతా మాధవికి వివరించాడు.
అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ మనకే తినడానికి ఏమీ లేదు. స్వామీజీ ఒకవేళ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఈ లేడీకి బదులుగా కొంత ధనం ఇచ్చింటే బాగుండేది.
హా? అదేంటి మాధవి అలా అంటున్నావు? ఆ స్వామీజీ ఆలోచించే ఇచ్చి ఉంటాడు. ఆయనకి మన పరిస్థితి గురించి బాగా తెలుసు.
అప్పుడే అక్కడికి సూరి వచ్చాడు.
నాన్న, ఈ లేడీ చాలా బాగుంది. మనం పేదవారిమి అని నాతో ఆదుకోవడానికి పిల్లలు ఎవరూ రావట్లేదు. ఇప్పటి నుండి నేను ఈ లేడీతో ఆడుకుంటా.
అలా చెప్పి సూరి ఆ లేడీని తీసుకుని బయటికి వచ్చాడు. సూరి ఆ లేడీతో ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఆ లేడీ ఎంత అందంగా ఉందంటే దానిని చూసిన వారి మనస్సు పులకరించిపోతుంది. మరుసటి రోజు సుధాకర్ పనికి వెళ్లడానికి సిద్ధం అవుతుండగా అప్పుడే అతని ఇంటికి ఆ గ్రామ జమీందారు వచ్చాడు.
మీరు జమీందారు. మీరు మా ఇంటికి రావడం ఏమిటి? ఇంతకుముందు ఎప్పుడూ మా ఇంటికి రాలేదు. మా లాంటి పేదవారి ఇంట్లో మీకు ఏమి అవసరం వచ్చింది అయ్యగారు?
నువ్వు చెప్పేది నిజమే సుధాకర్. నేను ఈరోజు నీ కొడుకు సూరి ఒక లేడీతో ఆడుకోవడం చూశాను. అబ్బబ్బబ్బా, ఆ లేడీ ఎంత అందంగా ఉంది. నీకు తెలుసు కదా, నాకు జంతువులను పెంచడం అంటే ఎంత ఇష్టమో. నేను ఆ లేడీని కొనాలనుకుంటున్నాను.
మాధవి ఆ మాటలు విని చాలా సంతోషించింది. ఏదో చెప్పేలోపే,
క్షమించండి అయ్యగారు, నేను ఈ లేడీని ఎవరికీ అమ్మదలుచుకోలేదు.
అరే సుధాకర్, నేను నీకు మంచి ధర ఇస్తాను.
మీరు ఎంత ధర ఇచ్చినా నేను ఆ లేడీని అమ్మలేను.
జమీందారు కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఏంటండి మీరు చేసిన పని? జమీందారు దీనికి మంచి ధర ఇచ్చేవారు కదా! మన పరిస్థితి కొంచెం మారిపోయేది కూడాను.
నేను ఈ లేడీని ఎవరికీ ఇవ్వలేను. ఎందుకంటే నాకు స్వామీజీ బహుమతిగా ఇచ్చారు. ఇంకా అలా బహుమతిగా ఇచ్చిన వాటిని అమ్మడం సరికాదు.
కొన్ని రోజులు గడిచిపోయాయి. సుధాకర్ కుటుంబం ఆ లేడిని విడిచి ఉండలేనంతగా కలిసిపోయారు. అప్పుడే ఒక వ్యాపారి అక్కడికి చేరుకున్నాడు.
సుధాకర్, నాకు మీ లేడీ బాగా నచ్చింది. మీకు ఏం కావాలో చెప్పండి. ఎంత ధర అయినా పర్లేదు, ఇస్తాను. ఈ లేడీని నాకు ఇవ్వు.
మీరు నాకు ఎంత ధనం ఇచ్చినా నేను దాన్ని అమ్మను. నన్ను క్షమించండి.
అరే, చెప్తే అర్థం చేసుకోవు. నువ్వు ఒక సామాన్య వ్యక్తివి. నువ్వు ఇలా మొండిగా ఉంటే ఎప్పటికీ పేదవాడిగానే ఉండిపోతావు.
వ్యాపారి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మాధవి సుధాకర్ మీద చాలా కోపంగా ఉంది.
ఎప్పుడైతే ఈ లేడీ వచ్చిందో అప్పటి నుంచి మన ఖర్చు ఇంకా పెరిగింది. అప్పుడు జమీందార్ని వెనక్కి పంపించారు. ఇప్పుడు వ్యాపారిని కూడా వెనక్కి పంపించారు. అసలు ఎందుకు మీరు దీన్ని అమ్మడం లేదు?
ఏమైందో తెలియదు మాధవి, కానీ ఈ లేడీని వదిలి నేను ఉండలేను. ఇంకా స్వామీజీ కూడా నా కూతురులాగా పెంచమని చెప్పాడు. ఇప్పుడు ఇది నా కూతురులాగా అయింది. ఎవరైనా తన కూతురిని మంచి ధర వస్తుందని అమ్ముకుంటారా? నువ్వే ఆలోచించు.
మెల్లమెల్లగా ఆ లేడీ సుధాకర్ కుటుంబంలో ఒకటయ్యింది. అక్కడే రాజుగారి భవనంలో విషాదఛాయలు నెలకొన్నాయి. చంద్రగుప్త మహారాజుగారు తన 20 సంవత్సరాల కూతురు చంద్రలేఖని చూస్తూ ఉన్నాడు. ఆమె స్పృహలో లేదు. అక్కడే మహారాజు పక్కన్నే స్వామీజీ ఉన్నాడు.
స్వామీజీ, నా కుమార్తెకు ఉన్న జబ్బు నయమవుతుందా? రాజ్యంలో ఉన్న గొప్ప వైద్యులు అందరికీ చూపించాను, కాని ఏమీ లాభం లేదు.
మహారాజా, మీ కూతురికి ఒక విచిత్రమైన జబ్బు ఉంది. ఆ జబ్బుకి మందు ఉంది, కానీ చాలా అరుదుగా దొరుకుతుంది.
అవునా స్వామీజీ? అయితే వెంటనే చెప్పండి, దానికి పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది?
జాగ్రత్తగా వినండి. ఒక మాయాలేడి యొక్క కన్నీరు మరియు ఒక పేదవాడి కన్నీరు ఎప్పుడైతే ఆ రెండు కలిసి ఒకటైతాయో అప్పుడు ఒక దివ్యమైన పుష్పం ఏర్పడుతుంది. రాజకుమారి ఆ పుష్పాన్ని స్పర్శించినప్పుడు తన జబ్బు నయమవుతుంది.
అయితే చెప్పండి స్వామీజీ, ఆ మాయలేడి ఎక్కడ దొరుకుతుంది? ఎంత కష్టమైనా నేను దానిని వెతికి తీసుకొస్తా. ఇంకా పేదవాడి గురించి అవసరం లేదు. ఎందుకంటే మన రాజ్యంలో చాలామంది పేదవాళ్లు ఉన్నారు.
మీరు నా మాట పూర్తిగా వినలేదు. ఒకవేళ పేదవాడిని ఎవరినైనా బలవంతంగా ఏడిపిస్తే ఆ కన్నీరు వ్యర్థమవుతుంది. లేడీ మరియు పేదవాడు ఇద్దరూ తనంతట తాను మనస్ఫూర్తిగా ఏడిస్తే వాటి కన్నీరుతో ఆ పుష్పం ఏర్పడుతుంది.
అంటే మీకు తెలుసా స్వామి, ఆ లేడీ ఎక్కడ ఉందో?
హా మహారాజా, నేను నా దివ్య సాధనతో చూశాను. ఆ మాయా లేడీ ఆళ్లగడ్డ గ్రామంలో సుధాకర్ అనే వ్యక్తి దగ్గర ఉంది.
చంద్రగుప్త మహారాజు, మహామంత్రి మరియు ఇద్దరు సైనికులు ఆళ్లగడ్డ గ్రామానికి బయలుదేరారు. కొద్దిసేపటికి ఆళ్లగడ్డకి చేరుకున్నారు. మహారాజుగారిని చూసి గ్రామ పెద్ద కంగారుగా వారి దగ్గరికి వచ్చాడు.
నమస్కారం మహారాజా, మీ రాకతో మేము ధన్యులమయ్యాము.
నాకు మీ మాటలు వినేంత సమయం లేదు. నాకు ఒకటి చెప్పు, ఈ గ్రామంలో సుధాకర్ అనే వ్యక్తిని నివసిస్తున్నాడా? అతని దగ్గర మాయలేడీ ఉందా?
హా మహారాజా, గ్రామం మొత్తానికి తెలుసు అతని దగ్గర ఒక అందమైన లేడీ ఉందని. దాన్ని అతను ఎవరికీ ఇవ్వడు.
గ్రామ పెద్ద మహారాజును తీసుకొని సుధాకరింటికి బయలుదేరాడు. మహారాజు మంత్రి మరియు ఇద్దరు సైనికులను చూసి ఒక్కసారిగా కంగారు పడ్డాడు.
ఏంటి, నీ దగ్గర మాయలేడీ ఉందా?
నమస్కారం మహారాజా, నా దగ్గర ఒక లేడీ ఉంది. కానీ అది మాయా లేడీనా లేక సాధారణ లేడీనా అనే విషయం నాకు తెలియదు. ఒక సాధువు ఈ లేడీని బహుమతిగా ఇచ్చారు.
ఓ, అర్థమయ్యింది. నీకు ఆ సాధువు మాయలేడీని బహుమతిగా ఇచ్చాడు. అది నాకివ్వు. నాకా లేడీ కావాలి. దానికి బదులు నీకేం కావాలో చెప్పు, ఇస్తాను.
క్షమించండి మహారాజా, నేను ఆ లేడీని అమ్మదలుచుకోలేదు, అమ్మను కూడా.
మహారాజా, ఇతడు ఒక మూర్ఖుడు. జమీందారు కూడా ఈ లేడీని కొనడానికి వచ్చాడు. ఇతను ఇవ్వలేదు. మా గ్రామంలో అతిపెద్ద వ్యాపారి, ఎక్కువ ధనమిస్తాను అన్న అతన్ని కూడా వెనక్కి పంపించాడు. ఇప్పుడేమో ఏకంగా మీకు కూడా ఇవ్వనంటున్నాడు. ఇతనికి ఎంత ధైర్యమో చూడండి.
నాకు ఆ లేడీ ఇస్తే నేను నీకు సగం రాజ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
లేదు మహారాజా, మీరు నాకు మొత్తం రాజ్యం ఇచ్చినా నేను ఆ లేడీని ఇవ్వను. క్షమించండి.
సైనికులారా, ఈ వ్యక్తిని బంధించి రాజసభకి తీసుకురండి, మరియు ఆ లేడీని కూడా.
సుధాకర్ మరియు లేడిని తీసుకొని వచ్చి రాజు ముందు హాజరుపరిచారు.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మూర్ఖుడా? నేను నీకు సగం రాజ్యం ఇవ్వడానికి సిద్ధమయ్యాను, కాని నువ్వు వినలేదు. ఇప్పుడు నేను ఆ లేడీని నీకు ఇవ్వను. చివరిసారిగా చూసుకో.
మహారాజా, నాకు తెలుసు మీరు తీసుకున్న నిర్ణయం మీదే ఉంటారని. నాది ఒక అభ్యర్థన ఉంది. చివరిసారిగా నేను ఈ లేడీని దగ్గర తీసుకోవాలనుకుంటున్నాను. నేను దాన్ని నా కూతురులాగా పెంచాను.
సరే, నీకు దానిమీద అంత ప్రేమ ఉంటే వెళ్ళి హత్తుకో.
సుధాకర్ వెళ్లి ఆ లేడిని దగ్గరికి తీసుకున్నాడు. బాధతో ఇద్దరి కళ్లల్లో నుంచి కన్నీరు మొదలయ్యాయి. ఎప్పుడైతే ఇద్దరి కన్నీరు నేలరాలాయో అప్పుడు ఒక దివ్యమైన పుష్పం ఏర్పడింది.
మహారాజా, రాజకుమారి యొక్క జబ్బును నయం చేయగలిగే దివ్యమైన పుష్పం ఇదే.
రాజు ఆ పుష్పాన్ని తీసుకొని నేరుగా రాజకుమారి వద్దకు చేరుకున్నాడు. రాజకుమారి పుష్పాన్ని స్పర్శించిన వెంటనే తనకి స్పృహ వచ్చింది. మహారాజు ఆనందంతో సభకు చేరుకున్నాడు.
నన్ను క్షమించు సుధాకర్, నేను నా కూతురు మీద ఉన్న ప్రేమతో గుడ్డిగా నీకు అన్యాయం తలపెట్టాను. నీకు ఆ లేడీ మీద ఉన్న ప్రేమ స్వచ్ఛమైనది అని నాకు ఇప్పుడే అర్థమైంది. నీ వలన నా కుమార్తె మామూలు స్థితికి వచ్చింది. నువ్వు చేసిన ఈ మేలును నేను ఎప్పటికీ మర్చిపోలేను. నువ్వు చేసిన ఈ సహాయానికి నేను నీకు కొంత బంగారం బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాను.
మహారాజుగారు, అది అంతా మీ దయాహృదయం.
బంగారంతో పాటు ఈ రోజు నుండి నిన్ను నా సలహాదారుడిగా నియమిస్తున్నాను.
సుధాకర్ రాజుగారు ఇచ్చిన బహుమతిని స్వీకరించి ఇంటికి చేరుకున్నాడు. అతని నిజాయితీకి, కష్టానికి ఇది ఒక విలువైన బహుమతి. ఇంతటితో తన పేదరికం అంతమైపోయింది. గ్రామంలోని ప్రజలంతా సుధాకర్ను గౌరవించడం మొదలుపెట్టారు.